తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తల్లికి సముచితమైనటువంటి స్థానం ఉండాలని చెప్పి గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో సెక్రటరియట్ నిర్మాణం చేసి, ఇటు అమరవీరుల స్తూపం నిర్మాణం చేసి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని చెప్పి ఉంచినటువంటి జాగలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు దుర్మార్గంగా రాజీవ్ గాంధీ తెలంగాణకు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తెచ్చి ఈరోజు కే రేవంత్ రెడ్డి పదవి ఎక్కడ ఊడి ఊడిపోతుందో అని చెప్పి ఇవాళ రాహుల్ గాంధీ మెప్పు పొందడం కొరకు, సోనియా గాంధీ మెప్పు పొందడం కొరకే ఇవాళ తెలంగాణ తల్లికి ఉంచినటువంటి జాగాన్ని తీసుకొచ్చి రాహుల్ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం అనేది అనైతికమైనటువంటి చర్య. ముఖ్యంగా ఈ రోజు తెలంగాణ వాదులమని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు ఎందుకు నోరు మెదపట్లేదని చెప్పి ఈ రోజు అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ లాంటి నాయకులు మంత్రులుగా ఉన్నటువంటి వారు ఖచ్చితంగా కూడా ఇది తెలంగాణ తల్లి ముఖ్యమా, రాజీవ్ గాంధీ విగ్రహం ముఖ్యం అనేది ఇవాళ మీరు తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అక్కడ ఉన్నది కొందరే తెలంగాణ వాదులు. రేవంత్ రెడ్డి ఎట్లాగూ తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి వాడు, ఆంధ్ర నాయకత్వంలో పనిచేసేటువంటి వాడు. తెలంగాణ కొరకు ఉన్నామనేటువంటి మిగతా నాయకులు ఎందుకు నోరు మెదపట్లేదు, ఇవాళ ఎందుకు భయపడుతున్నారు అనేది స్పష్టం కావాలి. ఖచ్చితంగా కూడా తెలంగాణ ప్రభుత్వం తిరిగి కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదలు చేసేటువంటి పనే ఈ రాజీవ్ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసుకుపోయి గాంధీ భవన్లో అపయప్తమని చెప్పి ఏదైతే అన్నారో అది నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల ఆకాంక్షగా గుర్తించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఢిల్లీ పెద్దల మెప్పు పొందడానికే ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది పూర్తిగా కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా మిమ్మల్ని అసహించుకునేటువంటి చర్య. కాబట్టి ఇప్పటికైనా మీ మీరు చేసినటువంటి తప్పు ఒప్పుకొని రాహు రాజీవ్ గాంధీ విగ్రహం తీసేసి ఇవాళ తిరిగి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ విగ్రహాన్ని వెంటనే, జోహార్.
జై తెలంగాణ, జై తెలంగాణ.
వెంటనే.